తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా లూకా రాసిన సువార్త 4వ అధ్యాయము 18వ వచనం నుంచి వ్రాయబడిన కొన్ని మాటలు నేను చదువుతున్నాను. లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనం. ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన ఈ మాట ప్రభువైన యేసుక్రీస్తు వారు 40 దినములు అపవాది చేత శోధించబడి ఆయన దేవుని రాజ్య సువార్త నిమిత్తమే ఆయన పని ప్రారంభించిన మొట్టమొదటిసారిగా ఆయన కపెర్నహూములోనికి వచ్చినప్పుడు, సొంత ఊరు వచ్చినప్పుడు అక్కడ సమాజ మందిరంలో ఈయన చదవటానికి ఆ రోజు వాక్య భాగాన్ని చదవటానికి అవకాశం ఇస్తే ఆ వాక్య భాగం చదువుతున్నప్పుడు ఈయనైతే కనుక ఈ వాక్యాన్ని చదివాడు అనేదే ఈ మాటలోని భావం. ఎందుకంటే కొన్ని పై వచనం చదివితే కనుక చరిత్ర అక్కడ ఎలా ఉందనుకున్నప్పుడు 14 వచనం చదివితే అప్పుడు యేసు ఆత్మ బలముతో గలిలయకు వెళ్ళాను. యేసు ప్రభు శోధన కాలము పూర్తయిన తర్వాత దేవుడు తనకిచ్చిన ఆత్మ బలముతో దేవుని రాజ్య సువార్త ప్రారంభించడం కోసం సొంతూరు వచ్చాడు. అంటే గలిలయ ప్రాంతానికి వచ్చాడు. ఆయనను గూర్చిన సమాచారము ఆ ప్రదేశం అందంతటా వ్యాపించెను. ఆయన అందరి చేత ఘనత నొంది వారి సమాజ మందిరములలో బోధించుచూ వచ్చెను. తరువాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను. తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి చదువుటకై నిలుచుండగా ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇయ్యబడెను. బాగా గుర్తుపెట్టుకోండి, మనము కూడా ఆరాధన జరిగేటప్పుడు మనము కూడా ఆరాధన చేసిన తర్వాత వాక్య భాగాలు చదువుతాం. ఆ వాక్య భాగాలు చదవటంలో భాగంగా యేసు ప్రభువారు కూడా మొట్టమొదట అక్కడున్న సమాజపు మందిరపు పెద్దలు ఆయనకైతే కనుక ఎవరైనా వాక్యం చదువుతారా అంటే యేసు ప్రభువారు అయితే కనుక చదవటానికి వచ్చారు. అప్పుడు యెషయా గ్రంథం అయితే కనుక ఆయన చేతికి ఇచ్చారు. ఇప్పుడున్నట్టు పుస్తకం అంతా కూడా, బైబిల్ అంతా కూడా ఒకలా లేదు. ఒక్కొక్క పుస్తకం ఒక్కొక్క ఇది కింద. ఎందుకంటే ఆ రోజు చర్మపు ఇది మీద పాపిరస్ ప్రతుల మీద రాశారు కనుక ఆ యెషయా గ్రంథం అయితే కనుక ఆయన చేతికి ఇచ్చారట. ఆ యెషయా గ్రంథాన్ని తెరిచి ఆ యెషయా గ్రంథంలో ఉన్న మాటలను అయితే కనుక ప్రభుని యేసుక్రీస్తు వారైతే కనుక చదివారు. ఏమని? ఆ యెషయా గ్రంథంలో ఉన్న మాట, ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించాను.
ప్రభు ఆత్మ ఎవరైతే కనుక దేవుని ఆత్మను పొందుకున్న వారుగా ఉంటారో వారికి ఇచ్చిన బాధ్యత ఏంటో చెప్తున్నాడు. ఒకవేళ దేవుని ఆత్మ నీకు కూడా ఉండాలని కనుక ఎవరైనా కోరుకునేటట్టయితే అడుగుతారు చాలామంది, అభిషేకించుమయ్యా. ఆ పాట కూడా మనం పాడుకునేటప్పుడు నీ ఆత్మ చేత మమ్మల్ని అభిషేకించనే పాట పాడుకుంటాం. పర్పస్ ఏంటి? దేవుని ఆత్మ నీకు రావాలనుకుంటే దేనికి? ఇంటికి వెళ్ళైతే కనుక నువ్వు ఇంటి పనులు చేసుకోవటానికో, పొలం పనులు చేసుకోవటానికో, నీ ఉద్యోగం వ్యాపారం చేసుకోవటం కోసం దేవుని ఆత్మతో పని లేదు నాన్న. నీకు దేవుని ఆత్మ ఉండాలనుకుంటే కనుక పర్పస్ ఏంటంటే కనుక నువ్వు సువార్త ప్రకటించటం. ఎవరైతే కనుక ఇప్పటికీ దేవుని గురించిన సరి అయిన అవగాహన లేకుండా ఉన్నారో వారందరూ బేదలుగా దేవుడు చెప్తున్నాడు. లోకంలో వారు చదువుకున్న వాళ్ళే, లోకంలో వారు ధనవంతులు కూడా, అందగత్తెలు బలవంతులు కూడా, లోకంలో పేరు ప్రఖ్యాతులు కలిగిన వారే, మంచి గొప్ప స్థానంలో ఉన్నారు, లోకపరంగా ఉన్నతమైన స్థానంలో ఉన్నవారు. కానీ దేవుని గురించి ఎవరికైతే కనుక సరి అయిన అవగాహన లేదో వారందరూ కూడా దేవుని దృష్టిలో బేదలే. మీరు ప్రకటన గ్రంథం చదువుకొచ్చినప్పుడు కూడా ఆ 3వ అధ్యాయంలో లవొదికయ సంఘాన్ని అయితే కనుక ఆయన హెచ్చరిస్తూ రాసిన మాట ఏంటంటే తెలుసా? నువ్వేదో ధనవృద్ధి చేసుకున్నాను, ధనం సంపాదించాను, నేను గొప్పోడిని నువ్వు అనుకుంటున్నావు. కానీ వాస్తవంగా ఆలోచిస్తే కనుక దేవుని దృష్టిలో నువ్వు ఎవడవో తెలుసా? దరిద్రుడు. నీకు దేవుని గురించి తెలియనంతసేపు లోకంలో నువ్వు ఏది సంపాదించుకున్నా దేవుని దగ్గర మాత్రం నువ్వు దరిద్రుడివే. నువ్వు లోకమంతా సంపాదించు, లోకంలో అందరికంటే ఉన్నతంగా ఉండు, నువ్వు ఉన్నానని భ్రమిస్తున్నావు, కానీ దేవుని దగ్గరికి వస్తే కనీసం నిన్ను పట్టించుకునే నాదుడు కూడా ఉండడు. మన లూకాసువార్త 16వ అధ్యాయం చదువుతున్నప్పుడు అందులో ధనవంతుని యొక్క ప్రస్తావన ఉంటుంది. ఆ ధనవంతుడు పేరు చెప్పలేదు అక్కడ, పేరుకే ధనవంతుడు. ఎందుకంటే లోపల అయితే కనుక చాలామంది ఇలాగే అనుకుంటుంటారు, మినిస్టర్ గారు, కలెక్టర్ గారు, లేకపోతే కనుక ల్యాండ్ లార్డ్ గారు, లేకపోతే కనుక ఆయనైతే జమీందారు గారు. ఎందుకంటే లోకంలో కొంతమందికి పేర్లు కంటే కూడా ఎలాంటి వాటితోనే రన్ అయిపోతారు. సినిమా యాక్టర్గా అయితే కనుక సూపర్ స్టార్లు, లేకపోతే కనుక మరొక విధంగా అయితే కనుక వాళ్ళు దాంతో వాళ్ళకున్న బిరుదులతో కంటిన్యూ అయిపోతారు. లోకంలో కూడా చాలామంది అయితే కనుక వాళ్ళు ధనవంతులు, అక్కడ పేరు అయితే కనుక చెప్పట్లేదు. లోకపరంగా తనకున్న స్థితిగతిని బట్టి ధనవంతుడు అంతే. అక్కడ లాజర్ గారి దగ్గరకు వచ్చినప్పుడు లాజర్ కంటూ ప్రత్యేకమైన పేరు ఉంది. కానీ ధనవంతుడు అంటే కుదరదు కదా. మన దేశానికి ఒకవేళ మనం 150 కోట్ల మంది జనాభా ఉన్నాం అనుకుంటే ప్రధానమంత్రి అంటే ఒక్కరే ఉంటారు. అందుకని ప్రధానమంత్రి పేరుతో కూడా మనకు పని ఉండదండి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పేరుతో పని ఉండదు, ముఖ్యమంత్రి గారు అంటే సరిపోద్ది, మన ఎమ్మెల్యే గారు అంటే కనుక సరిపోద్ది. ఎందుకంటే కనుక ఒక్కరే ఉంటారు కనుక. ఈ ధనవంతుడి దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఆయన కూడా ఒక్కరే విలాసవంతమైన జీవితాన్ని జీవించాడు. ఆయన తనకున్న ధనమును బట్టి అయితే కనుక ఆయన విలాసవంతమైన జీవితం అందరికీ తెలుసు. ఆయన అందరికీ తెలుసు. లోకంలో ఉన్న వారందరికీ మంచి పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు, ఎన్నో సన్మానాలు పొందుంటాడు, ఎన్నో అవార్డులు తీసుకుని ఉంటాడు, ఎంతోమందికి అయితే కనుక ఆయన అయితే కనుక గొప్ప గొప్ప కార్యక్రమాలు కూడా చేస్తుంటుంటాడు. కానీ చిత్రం ఏంటంటే ఈ ధనవంతునికి దేవుని దగ్గర మాత్రం గుర్తింపు లేదు.
ఈ ధనవంతుడికి దేవుని దగ్గర గుర్తింపు లేదు. అందుకు నేను చనిపోయిన తర్వాత అబ్రహామును పిలుస్తున్నాడు ఆయన. ఆయన చనిపోయి పాతాళంలో బాధపడుతున్నప్పుడు అప్పుడు గుర్తొచ్చాడు ఆయనకి, అబ్రహాము గుర్తొచ్చాడు. తండ్రివైన అబ్రహామా, నన్ను కరుణించవా అని. నాకు దాహంగా ఉంది, ఈ అగ్నిలో అయితే కనుక యాతన పడుచున్నాను, నాకు దాహంగా ఉంది, కనికరించు. ఇది అతను అడిగిన ప్రశ్న. లోకంలో ఉన్నంతసేపు దాహం అనే మాట అతను ఎరగడు. ఎందుచేత టైంకి అడగక మునిపే పక్కన్న పర్సనల్ సెక్రటరీస్ ఉంటారు, అటెండెంట్స్ ఉంటారు, పిఏలు ఉంటారు. వాళ్ళకి అప్పటికప్పుడు మంచినీళ్ళు, అప్పటికప్పుడు జ్యూసులు అన్నీ పట్టుకొచ్చి సుఖవంతంగా జీవించిన వాడు అతను. ఎంతోమంది అతనికైతే కనుక అటెండెంట్స్ ఉంటారు, అందరూ కూడా పట్టుకొచ్చి ఉంటారు. ఇప్పుడు నీళ్ళు ఇచ్చేవాడు లేడు. లోకంలో ఒక గొప్ప బతుకు బతికిన వాడు చనిపోయిన తర్వాత దేవుని దృష్టిలో అయితే కనుక విలువ లేని వాడుగా ఉంటే రేపటి దినాన్న పొందబోయే ఇబ్బందికరమైన పరిస్థితుల గురించి యేసు ప్రభువారు చెప్పారు. జరిగిన చరిత్ర అది. అది ఊహాత్మకంగా చెప్పిన కథ కాదు. పాతాళములో ఏం జరుగుతుంది అన్న సంగతిని గురించి యేసు ప్రభువారు చిన్న లీక్ అంతే. అని ఇలా ఉన్నది అన్న సంగతి ఎవరి గురించి చెప్పలేదు, కానీ ఆ ఒక్క సందర్భంలో మాత్రమే యేసు ప్రభువారు అయితే కనుక లీక్ చేశారు ఆయన. సో పాతాళంలో అయితే కనుక ధనవంతుడైతే కనుక ఏడుస్తున్నాడు కదా. కారణం ఏంటంటే లోకంలోని ధనవంతుడే కానీ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆయన బేద. ఇక్కడ కూర్చున్న మన దగ్గరికి వస్తే కనుక లోకంలో మీరు చాలా గొప్పోళ్ళు అండి. మీరు లోకపరంగా గొప్పోళ్ళు కావటం కోసమే మీరైతే కనుక అహోరాత్రులు శ్రమిస్తున్నారు. లోకపరంగా గొప్పోళ్ళు కావటం కోసమే ఈరోజు అయితే కనుక చంటి పిల్లలు మొదలుకొని మీరు వృద్ధులు వరకు అనుకున్నప్పుడు ఎవ్వరూ కూడా మొహమాట పట్ల వేకున లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకుంటున్నారు మీరు. చంటి పిల్లలు కూడా అయితే కనుక చదువు పేరుతో అయితే కనుక ఉదయం 3 గంటలకే లేచేవాళ్ళు చాలామంది ఉన్నారు. రాత్రి 11 గంటల వరకు రుబ్బేస్తున్నారు వాళ్ళైతే కనుక. వాళ్ళైతే కనుక రుబ్బేసుకున్నారు చదువు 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 అని. వ్యాపారం చేసేవాళ్ళు పరిస్థితి అలాగే ఉంది, ఉద్యోగాలు చేసేవాళ్ళు పరిస్థితి కూడా అలా ఉంది. తమ జీవితంలో అయితే కనుక ఉన్నతమైన స్థితికి వెళ్ళాలనుకుంటే, ఈ లోకంలో గొప్ప ఉన్నతమైన స్థానం సంపాదించాలనుకుంటే అహోరాత్రులు కష్టపడాలని వేకునే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకునే వాళ్ళు ఉన్నారు. ఇంత గొప్పగా బతికేది దేని కొరకు అంటే కనుక లోకంలో అయితే కనుక నాకంటూ ఒక ముద్ర ఉండాలి, నాకంటూ ఒక ముద్ర ఉండాలి, అందరికంటే నేనే మిన్నగా బ్రతకాలన్న కోరికతో చాలామంది బ్రతుకుతున్నారు. కానీ లోకపరంగా వీళ్ళైతే కనుక ఎక్కలేనంత ఎత్తైతే ఎక్కేస్తున్నారు, కానీ ఉన్నతమైన స్థానంలో ఉంటున్నారు. కానీ దేవుని దృష్టిలో మీ స్థానం ఏంటి? మీరు లోకపరంగా ఎంత గొప్ప స్థానంగా ఉండటానికి ప్రయత్నించినా దేవుని దృష్టిలో మీ స్థానం ఏంటి? వాళ్ళ దేవుని దృష్టిలో కనుక మీరు కూడా ఉన్నతమైన స్థానాన్ని కనుక పొందాలనుకుంటే మనకు అప్పగించే బాధ్యత అయితే కనుక ఉంది, బేదలకు సువార్త ప్రకటించడం. అంటే ఆ బేద అనే మాట దగ్గరికి వస్తే కనుక దేవుని గురించి ఎరగని వారు అని అర్థం. వాళ్ళకి లక్షలు ఉంటాయండి, కోట్ల రూపాయల ఆస్తి పరులే, కానీ వాళ్ళు బేదలే.
వాళ్ళైతే కనుక ఆస్తిపాస్తులున్న వాళ్ళు బేదలే, అంతస్తులున్న వాళ్ళు బేదలే. వారికి దేవుని గురించి తెలియనంతసేపు దేవుని దృష్టిలో వాళ్ళు బేదలే. ఇలాంటి వారికి దేవుని సువార్త ప్రకటించడం కోసమే ప్రభుని యేసుక్రీస్తు వారైతే కనుక ఈ లోకానికి వచ్చారు. అందుకని ఆయన సిలువ శ్రమ సమయంలో కూడా, ఆయన సిలువ శిక్ష సమయంలో కూడా గొప్పోళ్ళు ముందు నుంచున్నాడండి. ఆయన ఆఖరి క్షణంలోకి వచ్చినప్పుడు కూడా దేవుని సువార్త విషయమే ఆయన గొప్పోళ్ళు ముందు నుంచున్నారు. ఆయన ప్రధాన యాజకుల ముందు నుంచున్నారు. మాకు అన్నీ తెలుసు, దేవుని గురించి అవపోసన పట్టేశామని చెప్పిన వాళ్ళు. దేవుని గురించి అవపోసన పెట్టాం, మేమే ప్రధాన యాజకులు కదా, ప్రధాన పూజారులు మేమే, దేవాలయంలో మేమే గొప్పోళ్ళం, మేం చెప్తేనే దేవుడు కూడా పడుకుంటాడు, మేమేం చెప్తేనే దేవుడు కూడా లెగుస్తాడు అనుకునే గొప్ప పూజారులు వాళ్ళు. అలాంటి వారికి యేసు ప్రభు దేవుని గురించి చెప్పాల్సిన బాధ్యత వచ్చిందండి. మాకు అన్నీ తెలుసు అనుకున్న వాళ్ళు. అందుకని కొరింథీ రాసిన పత్రికలో పౌలు గారు అంటున్నారు, పరిపూర్ణులైన వారి మధ్యన మేము జ్ఞానమును బోధించుచున్నాము కదా అంటాడు. మాకు అన్నీ తెలుసు అనుకున్న వారి దగ్గరికి వెళ్ళి దేవుని చిత్తం ఏంటో తెలియచెప్పే బాధ్యత నీదే. ఈరోజు మనుషులైతే కనుక తమకున్న స్థితిగతులు బట్టి, ఎందుకంటే ధనవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని, నాకు అన్నీ తెలుసు అనుకుంటాడు. ధనవంతుడు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో నాకు అన్నీ తెలుసు కదన్న భావనతో వాళ్ళు ఉండిపోతారండి. అందుచేత అలాంటి వారికైతే కనుక దేవుని గురించి తెలియాల్సిన సత్యం ఏదైతే ఉందో అది చెప్పాల్సిన బాధ్యత యేసు ప్రభువారు వచ్చిన పర్పస్ అది. అందుకని ఆయన మరణ సమయంలో కూడా ఆయన అయితే కనుక ప్రధాన యాజకుల ముందు నుంచున్నాడు. ఆ ప్రధాన యాజకుల ముందు నుంచి అడిగారట వాళ్ళు. వాళ్ళు అడిగింది ఏంటంటే కనుక, చెప్పు, నువ్వు రోజు అందరికీ ఏదో చెప్తున్నావంట కదా, నువ్వేదో రాజు అంటున్నావంట, నువ్వేదో దేవుని కుమారుడు అని చెప్తున్నావంట, లేకపోతే కనుక నువ్వైతే కనుక పరలోకానికి తీసుకెళ్తానని చెప్తున్నావంట, ఏంటి దేవుని గురించి నీకేం తెలుసు, మాకు తెలియనిది క్రొత్తగా నీకేం తెలుసా అని. మాకు తెలియనిది కొత్తగా ఏం తెలుసు అంటే యేసు ప్రభు మౌనంగా ఉన్నాడు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళందరూ మాకు అన్నీ తెలుసని మూర్ఖులుగా మారిపోయిన వాళ్ళకి చెవిటి వారి ముందు శంఖ ఊదినట్టు అవుతున్న ఉద్దేశంతో యేసు ప్రభు మౌనంగా ఉన్నాడు. వాళ్ళైతే కనుక అక్కడ పెట్టారు, ఒట్టు పెడుతున్నారట, నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే, నువ్వు నిజంగా కనుక దేవుని కుమారుడు అయితే దేవుని మీద ఒట్టేసి చెప్తున్నా మాట్లాడు అని. అప్పుడు చెప్పాడు, దేవుని కుమారుడు కుడిపార్శ్వమును కూర్చోటం మీరు చూస్తారు. వాళ్ళకి చెప్పింది ఒకటే, ఎవరైతే కనుక దేవుని యందు భయభక్తులతో దేవుని చిత్తాన్ని అనుసరించి నీతిగా బ్రతుకుతారో వారు రేపటి దినాన దేవుని సన్నిధిలో ఉండబోతున్నారు. ఇది యేసు ప్రభు చెప్పిన మాట. ఇది బ్రతుకును బట్టి జరుగుతుంది, నువ్వు పుట్టిన పుట్టుకను బట్టి జరగదు. నేను పలానా కులంలో పలానా కుటుంబంలో పుట్టాను కనుక నాకు దేవుడి దగ్గరికి వెళ్ళే అవకాశం వస్తుందని కాదు. ఇక్కడ నేను ఆస్తిపాస్తులు సంపాదించాను కనుక, లోకంలో పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి కనుక దేవుడు నన్ను తీసుకెళ్తాడని కాదు. ఇక్కడ నువ్వు బ్రతికిన బ్రతుకు దేవునికి ఇష్టంగా ఉన్నదా లేదన్నది మాత్రం ఇక్కడ ప్రశ్న.
నువ్వు క్రీస్తును పోలి నడుచుకున్నావా లేదా అన్నది మాత్రమే ఇక్కడ ప్రశ్న. నువ్వు సత్యాన్ని అనుసరించి నువ్వైతే కనుక యథార్థమైన మార్గంలో ఉన్నావా లేదా అన్నది మాత్రమే దేవుడు లెక్కిస్తాడు. కాబట్టి ఈ మాట ఎప్పుడైతే చెప్పాడో కుట్రతో కూడుకున్న వాళ్ళు, ఇంత పగ ప్రతీకారాలతో రగిలిపోతున్న ప్రధాన యాజకులు, ఎందుకంటే మోసగాళ్ళు వాళ్ళు, ప్రజల్ని మోసం చేసి బ్రతుకుతున్నారు, మతం పేరుతో బ్రతికేవాళ్ళు, దేవుణ్ణి అడ్డం పెట్టుకుని బ్రతికే వాళ్ళకి కోపం వచ్చేసిందంట. అందుచేత యేసు ప్రభు ఎప్పుడైతే కనుక అక్కడ కుండ బద్దలు కొట్టినట్టుగా సత్యాన్ని చెప్పాడో వెంటనే వాళ్ళకి కోపం వచ్చి వెంటనే యేసు ప్రభుని కొట్టడానికో తిట్టడానికో చంపడానికో వాళ్ళు ప్రయత్నం చేస్తారు. హేరోదు రాజు దగ్గరికి వెళ్ళాడు. హేరోదు రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు తాను రాజు అనుకున్నాడు హేరోదు, నేనే రాజు అని. అప్పుడు యేసు ప్రభు చెప్తున్నాడు, నువ్వు అనుకుంటే కాదు రాజు, దేవుడు ఎవరిని రాజుగా చేయాలనుకుంటే వాళ్ళు రాజులు అవుతారు తప్ప నువ్వేదో అహోరాత్రులు కష్టపడినంత మాత్రం చేత ఇది సాధ్యము కాదు. మీ పిల్లల దగ్గరికి వచ్చినప్పుడు కూడా 24 గంటలు చదివినంత మాత్రం చేత, పెద్ద పెద్ద మార్కులు సంపాదించినంత మాత్రం చేత భవిష్యత్తులో గొప్పోళ్ళు అవుతారు అనుకుంటే మీ అమాయకత్వం అండి. లోకంలో చాలామంది గోల్డ్ మెడల్స్ సంపాదించిన వాళ్ళు కూడా ఈరోజు అయితే కనుక ఏదో హోటల్స్లో పనిచేసుకుంటున్నారన్న సంగతి మీరు మర్చిపోతున్నారు. మీరు గొప్ప చదువు చదివినంత మాత్రం చేత మీరు ధన్యులు అయిపోలేరండి. మీరు ఆస్తిపాస్తులు సంపాదించినంత మాత్రం చేత మీకు సుఖము రాదు. మీరు లోకంలో పదవుల్లో ఉన్నంత మాత్రం చేత మీ బ్రతుకు నెమ్మది కలగదండి, గౌరవం అలా రాదు. అది ఇవ్వాలి అనుకుంటే కనుక ముందు పర్మిషన్ ఎవరి దగ్గర నుంచి రావాలట? దేవుని దగ్గర నుంచి రావాలి. హేరోదు రాజుకి ఆ మాట చెప్పంగానే వాడికి కూడా కోపం వచ్చేసిందండి. యేసు ప్రభునైతే కనుక అవమానించి వాడు పంపించాడు. పిలాతు దగ్గరికి వచ్చాడు. ఆయన గవర్నర్ గారు, ఏదో నీతి న్యాయాలను అనుసరించి న్యాయాన్ని చెప్తాననుకున్న న్యాయమూర్తి ఆయన కూడా అడుగుతున్నాడు, ఎవరు నువ్వు, నువ్వేం చెప్తున్నావు అనుకున్నప్పుడైతే కనుక అంటున్నాడు, నేను సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వటానికి ఈ లోకానికి వచ్చాను. సత్యాన్ని గురించి చెప్తున్నానంటే అతను అంటున్నాడు, సత్యమనగా ఏంటి అని. సత్యమనగా ఏమి అనే ప్రశ్న అతనికి వస్తే ఇక అతను న్యాయమూర్తి ఎలా అవుతాడని ఒకసారి ఆలోచించండి. లోకంలో ఈరోజు పేరుకు మాత్రమే న్యాయమూర్తులు కదా, అంతా కూడా దొంగతనాలు. ఏదో నేను కాక మొన్నైతే కనుక ఢిల్లీలో ఒక జడ్జి గారు, హైకోర్టు జడ్జి గారి ఇంట్లో అయితే కనుక అగ్ని ప్రమాదం జరిగిందట. మంటలు అంటుకున్నాయి, కొంప తగలడిపోతుంది, ఇల్లు కాలిపోతుందని చెప్పి ఫైర్ ఇంజిన్ వాళ్ళకి ఫోన్ చేశారు. అమ్మో జడ్జి గారి ఇల్లు, హైకోర్టు జడ్జి గారి ఇల్లు అంటే కనుక ఆషామాషి కాదు కదా, ఆయన పెద్ద ప్రయారిటీ ఉంటుంది. వెంటనే వీళ్ళందరూ వెళ్ళి ఇల్లు మంటలన్నీ ఆర్పుతున్నారు. తీరా చూస్తే ఆ ఇల్లు మంటలు ఆర్పుతుంటే కనుక ఆ ఇంట్లో ఏమన్నా తెలుసా, కోట్ల కొలది డబ్బు ఉందట, నోట్ల కట్టలు పేర్చేస్తున్నాయంట. ఎవరింట్లో? జడ్జి గారి ఇంట్లో. ఒక నిజంగా కనుక అది సక్రమమైన సొమ్ము అయితే కనుక ఎక్కడ ఉంటుంది? బ్యాంకులో ఉంటుంది. వీళ్ళు ఇచ్చే తీర్పులు ఏంట్రా అంటే కనుక వేల కొలది కోట్ల రూపాయలు అయితే కనుక మొత్తం పేర్చేసి ఉన్నాయంట గదుల్లో.
కోట్ల కొలది నగదైతే కనుక పేర్చేస్తున్న పరిస్థితిలో ఆయన జడ్జి గారు, ఆయనే నీతి న్యాయాలను బట్టి న్యాయం చెప్పేవాడు. ఆయన వినాలిగా, మనం తప్పనిసరిగా ఆ పోస్టును బట్టి అయితే కనుక వినాలి కదా. పోలీసు వారు అనుకోండి, డ్రెస్ వేసుకోగానే వీళ్ళు మన రక్షిస్తారని మనం నమ్మాలి. వాళ్ళు రక్షిస్తారా మనల్నే భక్షిస్తారన్న సంగతి అనుభవంలోకి వచ్చినప్పుడు కానీ మనకు అర్థం కాదు. లోకంలో ఈ రోజున్న వ్యవస్థ అలా ఉంది. యేసు ప్రభు అలాంటి వాళ్ళందరి ముందు నుంచుంటూ వెళ్ళాడు. అలాంటి వాళ్ళందరికీ చెప్తున్నాడు, ఒరి పిచ్చోళ్ళారా, మీరు అనుకున్నంత ఈజీ కాదు. మీరైతే కనుక ఈరోజు లోకంలో మీకేదో స్థితి కలిగిందని చెప్పి మీకు తోచినట్టుగా వెళ్ళిపోయి ప్రజల్ని మీరు ఏమారుస్తున్నారు. వాళ్ళ కష్టాలు తీర్చేవారుగా కాకుండా చివరికి వాళ్ళకే మీరు గుదిబండగా తయారైపోయారు, భారంగా ఉన్నారు. ఈరోజు మనకున్న అధికారులు మన కష్ట సుఖాలను అయితే కనుక తీర్చేవారు కాదంట, మనకే భుజాల మీద ఎక్కి మొయ్యమని చెప్పేవాళ్ళుగా మారిపోతున్నారు. అధికారులు అంటేనే బెదిరిపోతున్నాం కదా. బాప్తిస్మిచ్చి యోహాను దగ్గరికి ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వచ్చారట. ఇశ్రాయేలు ప్రజలందరూ వచ్చి బాప్తిస్మిచ్చి యోహానుని అడుగుతున్నారు, మేము పాప క్షమాపణ పొందాం, తప్పయింది, క్షమించండి, ఇక నుంచి ఒక మంచి బ్రతుకు బ్రతకాలనుకుంటున్నాం, దేవుడు మమ్మల్ని ఎలా బ్రతకమంటున్నాడో చెప్పండి అని చెప్పి బాప్తిస్మిచ్చి యోహానుని అడిగారట. అడిగితే బాప్తిస్మిచ్చి యోహాను అయితే కనుక మూడు రకాల వ్యక్తులకి, అంటే మూడు గుంపులు, అందులో మనము కూడా ఉన్నాం. వాళ్ళు అనుకుంటే కనుక వాళ్ళతో ఏమని చెప్తున్నాడో ఒకసారి చదువుతున్నాను చూడండి. 10వ వచనం నుంచి చదువుతున్నాను. 3వ అధ్యాయము, అదే లూకా సువార్త 3వ అధ్యాయము 10వ వచనం నుంచి చదువుతున్నాను. అందుకు జనులు, అంటే మనలాంటి వాళ్ళందరూ కూడా బాప్తిస్మిచ్చి యోహాను దగ్గరికి వెళ్ళి దేవుని రాజ్యంలో ప్రవేశించాలనుకుంటే, ఆ దేవుని చిత్తాన్ని అనుసరించి మేము జీవించాలనుకుంటే ఏం చెయ్యాలి అన్న సంగతిని గురించి, అలాగైతే మేమేమి చేయవలని అతను అడగగా అతడు అంటున్నాడు, రెండు అంగీలు గలవాడు ఏమియు లేనివానికి ఇయ్యవలనియు, ఆహారము గలవాడును అలాగే చేయవలననియు వారితో చెప్పాను. నేను కూర్చున్న మీరు నిజంగా మీరు దేవుని నమ్మిన వారైతే, మీరు నిజంగా కనుక దేవుని నమ్మిన వారైతే, ఆ దేవుని చిత్తాన్ని ఎరిగిన వారైతే కనుక మీకు ఇచ్చే ఆజ్ఞ అయితే కనుక స్పష్టంగా ఈరోజు కూడా మీరు ఆచరించట్లేదన్నదే వాస్తవం. అదేంటో తెలుసా? మీకు కలిగింది ఏదైతే ఉన్నదో మీరు మాత్రమే కాకుండా మీ వలె మీ పొరుగు వారిని ప్రేమించండి. ఎంత అంటే కనుక నాకు తినే ఆహారం ఈ పూటకే ఉందనుకుంటే అందులో కొంత ఏమీ లేని వారికి పెట్టండి. నా ఒంటి మీద 2 జతలు మాత్రమే బట్టలు ఉన్నాయండి కట్టుకోవడానికి నాకు అన్నారు అనుకోండి, అసలు ఏమీ లేని వాడు ఉన్నాడు, ఒక జత బట్టలన్నా వాడికి ఇచ్చేయండి అన్నాడు ఆయన. అంటే మీకు కలిగినది ఏదైతే ఉన్నదో మీ తోటి వారితో పంచుకోండి. ఎవరైతే కనుక తమాము లేకుండా ఉంటారో, అస్సలేమీ లేకుండా ఎవరైతే బ్రతుకుతారో వారితో మీకు కలిగిన కలిమిని పంచుకోమని మీకు ఇచ్చిన ఆజ్ఞ. అపోస్తుల కార్యములు మీరు చదువుతున్నప్పుడు 3వ అధ్యాయం నుంచి చదువుతుంటే ఆనాటి అపోస్తులు చెప్పిన మాటలను బట్టి తొలి సంఘం అయితే కనుక ఈ పనే చేసింది. తమకు కలిగిన ఆస్తిపాస్తులన్నిటినీ, చరస్థిరాస్తులన్నిటినీ కూడా అమ్మి అపోస్తుల యొక్క పాదముల యొద్ద పెట్టి అందరూ కూడా సమానంగా పంచుకున్నారు.
తమకు కలిగిన దానిని బట్టి అయితే కనుక వాళ్ళు ఏది కూడా అయితే కనుక గొప్పగా చేసుకోలేదు, కానీ అందరితో పంచుకోవటం. మీరు నిజంగా కనుక దేవుని నమ్మిన వాళ్ళైతే ఇక్కడ కూర్చున్న మీరు మీకు కలిగింది మీరు మాత్రమే అనుభవించడం కాకుండా మిగిలిన వారితో పంచుకోవటం. ఆపద కలిగినప్పుడు మిగిలిన వారికి అయితే కనుక నాకున్నది, నా కడుపులో ఉన్నది కూడా తీసి పెట్టగలిగేంత స్తోమత నాకు ఉన్నదని ఎవరైతే అనుకుంటారో వారు దేవుని చిత్తాన్ని ఎరిగిన వారుగా ఉన్నట్టు. మీరు దేవుని రాజ్యంలో ఉన్నారనుకుంటే కనుక మీకు కలిగిన దాన్ని బట్టి మీరు మాత్రమే కాకుండా ఎవరైతే లేని పరిస్థితిలో ఉన్నారో, ఇది ఇల్లు కట్టుకోవడం గురించో బంగారం కొనుక్కోవడం కోసం కాదండి ఇక్కడ చెప్పేది. ఒంటి మీద వస్త్రం, తినే ఆహార విషయంలో మాత్రం తప్పకుండా ఎదుటివారికి మీరు సహాయము చేయండి. డబ్బుల గురించి కాదండి, మళ్ళీ చెప్తున్నాను. మీకు డబ్బులు ఉన్నాయి కనుక పక్కడికి పంచమని కాదు ఇక్కడ దేవుడు చెప్తుంది. ఆహారాన్ని గురించి, వస్త్రాన్ని గురించి. ఎందుకంటే దేవుడు కోరుకున్నది కాక అక్కడ చెప్పేటప్పుడు కాగా అన్న వస్త్రములు గలవారమయ్యుండి వాటితోనే మనము తృప్తి పొందింతము. ఎవరన్నా అన్నము కోసమో లేకపోతే కనుక ఆహారము కోసం లేదా వస్త్రము కోసం ఎవరైతే కనుక లేమితో ఉన్నారో వారి అవసరత మాత్రం తీర్చేయండి. మీరు దేవునికి కనుక ఒకరికి ఇష్టంగా ఉంటే కనుక మీరు చేయాల్సిన పనులు, బీదలకు సువార్త ప్రకటించడం అంటే కనుక ఇందులో భాగం. ఇది మొదటిది, జనులందరికీ అందరికీ వర్తించే రూలు. రెండవది వచ్చినప్పటికల్లా ఆయన తెలుసు చూడండి, సుంకరులు అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారైతే కనుక బాప్తిసం పొందవలనని వచ్చారట. ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసేవాడు, డబ్బులు వసూలు చేసేవాడు. అది పంచాయతీలో ఉన్నారా లేకపోతే గవర్నమెంట్లో ఉన్నారా మరొకరని కాదండి. ఎక్కడైతే కనుక మనుషుల దగ్గరకు వచ్చి పన్నులు వసూలు చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో వారు వచ్చి యోహానుని అడిగారట, మమ్మల్ని ఏం చేయమంటావని. అప్పుడు వారిని ఏమన్నా తెలుసా, మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకోకండి. మీకు ఏదైతే నిర్ణయించాడో 10 రూపాయలు కట్టించుకోవాలనుకుంటే మీరు 50 రూపాయలు వసూలు చేయకండి. 100 రూపాయలు దానికైతే కనుక మీరు 300 వసూలు చేయకండి. మీకు నిర్ణయించబడింది ఏదైతే ఉన్నదో అది మాత్రమే తీసుకోండి. మీరు ఉద్యోగాలు చేస్తున్నారు కదా, మీకు ప్రభుత్వం వారు జీతం ఇస్తారు కదా, కాబట్టి మీకు ఇచ్చిన జీతములతో మీరు తృప్తి పొంది ఉండాలి తప్ప మీరు అవకాశం వచ్చిందన్న ఉద్దేశంతో వారి దగ్గర ఎక్కువ తీసుకోవద్దు. ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి ఆ రోజైతే కనుక ముఖ్యమైన డిపార్ట్మెంట్ అనుకుంటే కనుక అది. ఇక మూడోది పోలీసు వారు ఇచ్చారట. మూడోది పోలీసు వారు ఇస్తే కనుక ఆ పోలీసు వారితే కనుక ఆయనే ఉన్నాడు చూడండి అక్కడ, మేమేమి చేయవలని అతన్ని అడిగిరి. 14 వచనం. అందుకు అతడు ఎవరిని బాధ పెట్టకయో. పోలీసు వారు ఏం చేస్తారట, బాధ పెట్టడమే వాళ్ళు ఉన్నట్టుంటారు, బాధించేవారుగానే ఉన్నారు ఈరోజు వాళ్ళు. పోలీస్ డిపార్ట్మెంట్ ఇప్పటికి 2000 సంవత్సరాల క్రితం అదే పరిస్థితి, ఇప్పటికి కూడా ఏం తేడా లేదంట. మీరు ఎవరిని బాధ పెట్టకయు, ఎవరి మీదనూ అపనింద వేయకు, ఫాల్స్ కేసు అంటారండి. పోలీసు వారికి ఉన్న పవర్స్ ఏంటంటే కనుక ఎదుటి వారి మీద కావాలనుకుంటే కనుక కట్టు కథ కల్పించైతే కనుక కేసు పెట్టగలిగే స్తోమత ఉంటుంది. పోలీసు వారంటే అందరికీ భయం కూడా అదే. వీళ్ళు తీసుకెళ్ళి మనల్ని ఏ ఫాల్స్ కేసులో ఇరికిస్తారన్న ఉద్దేశంతో, తప్పుడు కేసు పెట్టేస్తారన్న ఉద్దేశంతో అందరూ భయపడతారు. అందుకనే వాళ్ళు కోరిందల్లా ఎందుకు ఇచ్చేస్తారో తెలుసా? వాళ్ళు చేయి చాచంగానైతే కనుక ముందు చెయ్యి ఎందుకు తడుపుతారంటే కనుక ఏమో కాదంటే కనుక ఏ తప్పుడు కేసు పెట్టేస్తారో.
పోలీసు వారు కేసు పెట్టేటి వాళ్ళ చేతిలో ఉంటుంది. తర్వాత లాక్కోలికి పీక్కోలికి మనం చావాలి, రుజువు చేయాల్సిన అవసరం వాళ్ళకి లేదండి. వాళ్ళైతే కనుక మన మీద కేసు పెట్టడం వరకు పోలీసు వారు చేస్తారు, వాళ్ళకి అధికారం ఉంది. మీ మీద కనుక ఒక ఎఫ్ఐఆర్ కనుక నోట్ చేశారనుకుంటే కనుక, కేసు పెట్టి కనుక రాశారనుకోండి, వాళ్ళు తప్పించుకుంటారు, వాళ్ళేం దాని గురించి మాట్లాడరు. మరి కోర్టుకు వెళ్ళి బాబు నేను తప్పు చేయలేదని నిరూపించుకోవాల్సిన బాధ్యత మనదవుతుంది. మనదే. అంటే మనం తప్పుడోలని వాళ్ళు నిరూపించరు, మనం తప్పుడోను కాదన్న సంగతి మనం నిరూపించుకోవాలి. అందుకని పోలీసు వారైతే కనుక అపనింద వేయకయు మీ జీతములతో మీరు తృప్తి పొంది ఉండుడని వారితో చెప్పాను. పోలీసు వారితో ఏం చెప్తున్నారట? మీ జీతములతోనే మీరు తృప్తి పొంది ఉండండి. అంటే లంచం ఎందుకు తీసుకుంటారో చెప్తున్నాడు ఆయన. మీరు డబ్బుల కోసమైతే కనుక మీరు ఎదుటివాడి మీద అపనిందలు వేసేస్తారు, ఫాల్స్ కేసులు పెట్టేస్తారు. దొంగ ఒకడైతే కనుక మరొకరిని తీసుకొచ్చి ఆ స్థానంలో పెట్టేస్తారు. మీరు తప్పు చేయకపోయినప్పుడు కూడా మీ అవసరం కోసమైతే కనుక వాళ్ళు చిత్త కొట్టేస్తారు. బాధ పెట్టడం అంటే కనుక వాళ్ళు అయితే కొట్టేస్తారని అర్థం. ఏం చేయాలి ఇప్పుడు? సత్యం అంటే ఏంటో తెలుసా? దేవుని చిత్తం అంటే ఏంటో మీకు తెలుసా? ప్రజలు అనుకున్న వాళ్ళు తోటివాడి కష్టంలో ఉన్నప్పుడైతే కనుక చూస్తూ ఉండిపోకూడదు, మిగతా వాళ్ళకి మీరు సహాయము చేయాలి. ఇది మనందరికీ చెప్పిన మాట. రెండవది, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వం తరపున ఎవరైతే పన్నులు వసూలు చేసే వాళ్ళు ఉన్నారో వారికి ఏం చెప్తున్నాడు? నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకోకండి. మీరు వసూలు చేసేది కరెక్టే, మీరు పన్నులు వసూలు చేయటం మీ ఉద్యోగమే, కాదనట్లేదు. కానీ ఎంత తీసుకోవాలో అంతే తీసుకోండి. అవకాశం దొక్కింది కదా అన్న ఉద్దేశంతో ప్రభుత్వం పేరు మీద మీరైతే కనుక ఎక్కువ తీసుకోకూడదు, లంచం తీసుకోవటం తప్పు. ఇక మూడో దాని దగ్గరికి వచ్చినప్పుడైతే కనుక పోలీసు వారి దగ్గరికి వస్తే నువ్వు డబ్బులు ఇస్తావా చేస్తావా, లేకపోతే నిన్నైతే కనుక బాధ పెట్టడానికో కొట్టడం తిట్టడం చేస్తాం, లేకపోతే నీ మీద ఫాల్స్ కేసు పెట్టేస్తాం, అందుకని మేము అడిగింది నువ్వు ఇవ్వాలని వాళ్ళైతే కనుక అంటారు. ఈ ముగ్గురికి అయితే కనుక యేసుప్రభు వారి ద్వారా ఒక దగ్గర బాప్తిస్మమిచ్చి యోహాను ద్వారా వాళ్ళకైతే కనుక ముందుగానే దేవుని రాజ్యం అంటే ఏంటో తెలియచెప్పబడిన మాట. ఈ మూడింట్లో ఎవరైతే కనుక సక్సెస్ఫుల్గా ఉంటారో, అంటే ప్రజలు ఎలా ఉండాలి, పోలీసు వారు ఎలా ఉండాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ఎలా ఉండాలన్న సంగతి ఇక్కడ చెప్పినప్పుడు అవి ఉన్నది ఉన్నట్టుగా ఎవరైతే కనుక పాటిస్తారో అది దేవుని రాజ్యం అవుతుంది. అలా ఉంటే కనుక అది దేవుని రాజ్యం. ఈ రాజ్యాన్ని ప్రకటించడం కోసమే యేసుప్రభు వారైతే ఈ లోకానికి వచ్చారు. కానీ ఈ ముగ్గురికి చెప్తుంటే కనుక హేరోదుకి నచ్చల, ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ అతని చేతిలో ఉంది. పిలాతుకి నచ్చలేదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అతని చేతిలో ఉంటుంది. ప్రజలకి, ప్రధాన యాజకులకి నచ్చలేదు, ఎందుకంటే కనుక ఎదుటివారికి ఇవ్వటం కంటే ఎదుటివాడిని దోచుకోవటం వాళ్ళకి ఇష్టం. ఎదుటివారికి ఇవ్వటం కంటే కూడా ముందు దోచుకోవటం గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారు. తప్పుడు కేసులు పెట్టే పోలీసులు ఉన్నారు ఈరోజు. లంచాలు మరిగిన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ చేసే పనులు బట్టి ఈరోజు మనుషులకైతే కనుక ఎక్కడా కూడా సంతోషం సమాధానం లేదండి, నలిగిపోతున్నారు కదా. ఇలాంటి నలిగిన వారిని విడిపించడం కోసం ఎవరు వచ్చారట? యేసుప్రభు వారు వచ్చారు. యేసుప్రభు వారు వచ్చి నలిగిన వారి కోసం ఆయన ప్రయాసపడినంత గాను, దేవుని సత్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పి తప్పు చేసేవారిని ఆయన ఖండించినంత గాను, ఆనాటి వారందరూ కూడా కుమ్మక్కయ్యి యేసుప్రభుని ఏం చేశారు తెలుసా? సిలువకి ఎక్కించారు. ఇదే యేసుప్రభు సిలువ శిక్ష గల కారణం అంట.
ఏదైతే కనుక ఉన్నది ఉన్నట్టుగా ఒకవేళ కనుక యథార్థంగా మనం మాట్లాడతామో చాలామందికి నచ్చదు. ఎందుకంటే లోకంలో ఈరోజు ఉన్న వాళ్ళందరూ కూడా అక్రమమైన పద్ధతిలో నడిచేవారు. వారి అక్రమాన్ని మనం అయితే కనుక ప్రశ్నించిన రోజున తెలియకుండానే వారందరికీ మనం శత్రువులు అవుతాం. ఆ శత్రుత్వాన్ని బట్టే యేసు ప్రభు వారు చనిపోయారు. ఈరోజు మీరైనా కానీ ఇలాంటి అక్రమాన్ని మీరు కనుక సమర్థించే పరిస్థితి వస్తే కనుక నడి రోడ్డు మీద చంపేస్తున్నారండి. ఆర్టీఐ కార్యకర్తలని ఈరోజు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అని కొంత సంస్థలు ఉన్నాయి. వాళ్ళైతే కనుక ఎదుటివారు చేసిన తప్పులు, ప్రభుత్వోద్యోగులు చేస్తున్న తప్పులు, ఆయా మంత్రిత్వ శాఖలో జరుగుతున్న తప్పులను అయితే కనుక తీసి ప్రజలకి తెలియచెప్పి వారు ఆ అక్రమాన్ని అరికట్టాలని ప్రయత్నించేందుకు గాను అలాంటి స్థితిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఈ రోజైతే కనుక ఎన్నో చిత్రహింసలు పాలు చేసేస్తున్నారు, చిత్రహింసలు పాలు చేస్తున్నారు. యేసు ప్రభు కూడా చనిపోయింది ఆ కారణం చేతనేనండి. ఉన్న వాస్తవాన్ని చెప్పి ప్రజలు మేలు చేయాలనుకున్నాడు కానీ అక్రమంతో కూడుకున్న ఈ ప్రపంచం యేసు ప్రభుని అంగీకరించలేదు. యేసు ప్రభు చనిపోయాడు అనుకుంటే కారణం అది. యేసు ప్రభు తప్పు చేసి కాదండి, ఆయన ఒక దొంగ అయ్యో వ్యభిచారయ్యో లేకపోతే నరహంతకుడే చచ్చిపోలేదు. ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని అయితే కనుక దేవుని పక్షంగా ఆయన ఖండించినందుకు గాను యేసు ప్రభునైతే కనుక ఆ రోజు సిలువకి ఎక్కించారు. ఇది ఎవరైతే కనుక గ్రహించగలరో, ఎవరైతే కనుక దీన్ని అంగీకరించగలరో, ఇప్పటికైనా ఎవరైతే కనుక మారు మనస్సు పొందగలరో వారు తప్పకుండా దేవుని దృష్టిలో హితులుగా రేపటి దినాన పరలోకానికి వారసులుగా ఉండటానికి అవకాశం కలుగుతుంది. మరి అట్టి స్థితిలో మనం ఉండాలని, అలాంటి సువార్తనే మనము కూడా ప్రకటించాలని దేవుడు కోరుకున్నాడు కనుక మనమందరము కూడా దేవత దేవుని చిత్తాన్ని ఉన్నది ఉన్నట్టుగా నెరవేర్చడానికి ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.